హాయ్ అండి, నమస్తే, welcome to H&U vlogs. బాగున్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. బ్లౌజ్ ఏంటా అని చూస్తున్నారా? ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మీషోలో ఆర్డర్ చేశానండి. మీషోలో ఆర్డర్ పెట్టిన బ్లౌజ్ పీస్ స్టిచ్చింగ్ ఆల్రెడీ అయిపోయింది. స్టిచ్చింగ్ చేసిన తర్వాతే చూపిస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఒకటి నేను వీడియో పెట్టాను, బ్లౌజ్ పీస్ వీడియో. స్టిచ్ చేసి చూపిస్తే బాగుంటుందని చెప్పేసి స్టిచ్ చేసిన బ్లౌజ్ని చూపిస్తున్నాను. ఇది నెక్ అండి, బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మిడిల్లో ఒక ఫ్లవర్ లాగా వచ్చి చిన్న బూటీ టైప్ అయితే వచ్చింది. ఇది గోల్డ్ ఇంకా సిల్వర్ జరీతో వచ్చిందండి. డిజైన్ మొత్తం కూడా గోల్డ్ ఇంకా సిల్వరే ఉంది, వేరే కలర్ ఏవి యాడ్ కాలేదు, మొత్తం గోల్డ్ ఇంకా సిల్వర్ అంతే. హ్యాండ్స్ చూపిస్తానండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, 2 ఎలిఫెంట్స్ ఇలాగా అలా వచ్చింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, చెక్స్ వచ్చింది సైడ్ కన్నీ. ఇదేమో బీడ్స్ వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చాయి, అవి అతికించి ఇచ్చారండి అవి. మీకు డిజైన్ చూడండి, హ్యాండ్స్కి చాలా వరకు హెవీ వచ్చింది, చాలా అంటే చాలా హెవీ డిజైన్ వచ్చింది. గ్రాండ్ లుక్ ఉంటుందండి ఈ బ్లౌజ్ అయితే. ఈ బ్లౌజ్ పీస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ మంచి క్వాలిటీ అండి. బ్లౌజ్ పీస్కి ప్రైస్ ఎంత అనేది అయితే చెప్పలేదు కదండి. బ్లౌజ్ డిజైన్ చూపిస్తున్నాను అన్ని, కానీ హ్యాండ్స్ ఇవి అవి అని చెప్తున్నాను కానీ ప్రైస్ చెప్పలేదు కదా. ప్రైస్ వచ్చేసి 300 చేంజ్ అయితే పడింది. ఇది 300 350 లోపే పడిందండి ఈ బ్లౌజ్ పీస్. చూడండి ఫినిషింగ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి ఫినిషింగ్. మీషోలో మీరు ఇది కనుక బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను దీని లింక్ అయితే మీకు షేర్ చేస్తాను, ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లౌజ్ పీస్లో ఈ ఒక్క కలరే కాకుండా చాలా కలర్స్ ఉన్నాయి, 5 to 6 colours ఉన్నాయి. రెడ్, గ్రీన్, పింక్, బ్లూ, అలాగా స్కై బ్లూ, చాలా కలర్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా వరకు తక్కువే ఉందండి. నిజంగా ఈ బ్లౌజ్కి ఆ మనీ అయితే వర్త్ అండి. కంప్యూటర్ వర్క్ వేయించుకోవాలంటే ఇంకా చాలా ఎక్కువ ప్రైస్ అవుతుంది, దానికి దీనికైతే ఏం తీసిపోలేదు, అంత బాగున్నాయి ఈ బ్లౌజ్ పీస్లు. ఇవి మీషో నుండి ఆర్డర్ పెట్టుకున్నాము, క్వాలిటీ తక్కువ అలాగే ఏమీ లేదు, నిజంగానే మనం కంప్యూటర్ వర్క్ చేయించుకున్నట్టుగానే ఉన్నాయి. ఇంకా మీకు ఏదైనా బ్లౌజు రివ్యూ కావాలి అంటే నాకు దాని లింక్ కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి షేర్ చేయండి, నేను వాటిని కూడా రివ్యూ చేయడానికి ట్రై చేస్తాను. Thank you అండి, thanks for watching.